అనకాపల్లి జిల్లా నర్సీపట్నం తిరుపతి తొక్కిసలాటలో మరణించిన నాయుడు బాబు ఇంటి వద్ద మరణ వార్త విని బంధువులు రోధిస్తున్నారు తిరుపతి తొక్కిసలాటలో మృతి చెందిన నాయుడు బాబు ఇంటి వద్ద విషాద ఛాయలు అలుముకున్నాయి పెద్దబొడ్డపల్లిలో ఇంటి వద్దకు బంధువులు చేరుకొని రోధిస్తున్నారు అతని భార్య మణిపుమారి పరిస్థితి కాస్త ఆందోళనకరణంగా ఉన్నట్లు వారు తెలిపారు నాయుడుబాబు పాపను పెంచుకొని ఆమెకు పెళ్లి చేశారు మృతుడి అన్న రోధించిన తీరు కంటతడి తెప్పిస్తుంది టి వెంకటరమణండి సన్నాఫ్ సింహాచలం మా తమ్ముడు బొడ్డేటి నాయుడు బాబు సన్ ఆఫ్ సింహాచలం వాడు రేపు వైకుంఠ ఏకాదశి నిమిత్తమే ప్రతి సంవత్సరానికి కూడా తిరుపతి పదిహేను సార్లు వెళ్తూ ఉంటాడండి అదేవిధంగా ఎంతో పట్టుదలతో మరి వాడు ఎలాగైనా సరే స్వామిని దర్శించుకోవాలని ఉద్దేశం మీదే వాడు భార్య భర్తలు కూడా తిరుపతి వెళ్ళడం జరిగిందండి మరి ఆ యొక్క వైకుంఠ కలిసి టోకెన్ టికెట్లు తీసుకోవేటప్పుడు మరి తొక్కిసిరాట్లో చనిపోవడం వల్ల మాకు చాలా తీరం లోటు జరిగిపోయిందండి మరి కుటుంబం మొత్తం ఇదిలో పడుతుంది అందుచేత ప్రతి ప్రభుత్వం గమనించేది కనీసం మాకు పోస్ట్ మార్క్ లేకుండా మాకు సవాన్ని మాకు అప్పచెప్పండి ఆ భార్యని కనీసం మొక్కను ఆ భర్త మొక్కను చూసేటట్టుగా వీలు కల్పించాలని మేము కోరుకుంటున్నాం అక్కడ చాలా బాధలు పడుతున్నారండి ఈ బాధలు గ్రహించి ప్రభుత్వం వాళ్ళ ఫ్యామిలీని ఆదుకోవాల్సిందిగా of the chain no